Hey guys, welcome back to Archana vlogs. ఈరోజు మనం హాస్పిటల్ బ్యాగ్ ప్యాక్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి, బుజ్జి బుజ్జి బేబీ బ్యాగ్ ఎంత క్యూట్ ఉందో కదా. అండ్ ఈ బేబీ బ్యాగ్లో ఇక్కడ మనకి లోపల పెట్టుకోవడానికి అండ్ సైడ్కి బాటిల్కి అండ్ లోపల రెండు పాకెట్స్లా ఇచ్చారు. అండ్ ఇక్కడ ఒక జిప్ అండ్ బేబీ కర్చీఫ్స్ అలా పెట్టుకోవడానికి. అండ్ ఇది బేబీ టవల్, అంటే బేబీకి పైన పడుకున్నప్పుడు కప్పడానికి అలా. ఎంత సాఫ్ట్ ఉంటాయో కదా అసలు బేబీ టవల్స్, బేబీ క్లాత్స్ అయినా. అండ్ బేబీ డ్రెస్సెస్, బుజ్జి బుజ్జి డ్రెస్సులు అసలు ఎంత క్యూట్ ఉంటాయో న్యూ బోర్న్. అండ్ కంప్లీట్ బేబీ థింగ్స్ అన్నీ వాష్ చేసి డెటాల్ కంఫర్ట్ వేసి పెట్టినాం. ఎంత క్యూట్ ఉన్నాయో కదా ఈ షర్ట్స్. అండ్ మిటన్స్, బేబీస్ అంటే ఇవన్నీ గీక్కుంటారు కదా, సో గీక్కోకుండా మిటన్స్ అండ్ వాళ్ళకి. అండ్ బుజ్జి cap and extra pair mittens హాస్పిటల్కి. అండ్ ఇంకా బేబీ కర్చీఫ్స్, సో మళ్ళీ వేరే క్లాత్ అవి యూజ్ చేస్తే బేబీస్కి స్కిన్ సెన్సిటివ్ ఉంటుంది కదా, అందుకోసం అని బేబీ కర్చీఫ్స్. ఇవి కుల్లా, ఎంతమందికి తెలుసు కుల్లా అంటే కామెంట్ చేయండి. ఇవి ఇంట్లోనే కుట్టిన కుల్లా. ఇవి కూడా same baby towels extra. Dry sheets, babies toilets అట్లా చేస్తే కింద బెడ్ అవి తడవకుండా రెండు డ్రై షీట్స్. అండ్ స్పేర్గా ఒక మిల్క్ బాటిల్, అంటే కేస్ బేబీ ఏడ్చినా చిరాకు చేసిన మిల్క్ బాటిల్తో పట్టడానికి పంప్ చేస్తే అలా. మెయిన్ థింగ్ బేబీస్కి వెట్ వైప్స్. అండ్ ఆఫ్టర్ అంటే బేబీ బయటకు వచ్చాక అలా ఎవరైనా వస్తే బేబీని ఇవ్వడానికి, ఎత్తుకొని ఎత్తుకోవడానికి. సో డైరెక్ట్గా ఇవ్వకుండా బ్యాగ్ త్రూ.
అండ్ బేబీని పడుకోబెట్టడానికి బ్యాగ్, ఇది ఇలా జిప్ వస్తుంది. సో దోమలు అలా లోపలికి వెళ్ళకుండా నెట్ పెట్టొచ్చు. అండ్ బేబీకి చిన్న పిల్లో వాళ్ళ సైడ్స్కి పడకుండా ఇది సేఫ్టీ కోసం. అండ్ ఇలా నెట్ లేకుండా డైరెక్ట్గా పడుకోబెట్టడానికి ఇది పైన ఒక టవల్ వేసి పడుకో. ఇది బేబీ బ్యాగ్. అసలు ఎంత క్యూట్ ఉందో కదా బేబీ బ్యాగ్. మీకు ఎవరికైనా లింక్ కావాలంటే చెప్పండి. సో ఇది కూడా ఫస్ట్ క్రై. ఈ బ్యాగ్ త్రీ ఇన్ వన్గా యూజ్ చేసుకోవచ్చు. సో ఇలా పట్టుకోవచ్చు అండ్ బ్యాక్ సైడ్ ఇలా వేసుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి ఇక్కడ ఒక పిన్ ఇక్కడ ఒక పిన్ యాడ్ చేస్తే మనం స్లింగ్ బ్యాగ్ లాగా కూడా వేసుకోవచ్చు. త్రీ ఇన్ వన్ బ్యాగ్ ఇది. Mother bag.
Okay.
So మామ్కి ఏమేమి కావాలి డెలివరీకి అని చెప్పేసి ఫస్ట్ ఒక టవల్ అండ్ ఫీడింగ్ డ్రెస్సెస్, అంటే ఇంటికి వచ్చేటప్పుడు ఒకటి మంచిగా వేసుకోవడానికి, అండ్ నార్మల్ ఫీడింగ్ టాప్స్ ఒక త్రీ డ్రెస్సెస్ అలా మదర్కి. అండ్ నార్మల్ కాటన్ క్లాత్స్, అంటే పుట్టగానే బేబీని తీసుకోవడానికి కాటన్ క్లాత్స్ అలా కాటన్ ఒక టవల్ కాటన్ది. అండ్ సేమ్ ఇది కూడా నార్మల్, అంటే ఏదైనా కాటన్ క్లాత్ యూజ్ అవుతుందేమో అని బేబీకి. ఇవి కిందకి వేయడానికి.
బ్యాగ్
అండ్ మెయిన్ మదర్కి ప్యాడ్స్, అంటే డైలీ థింగ్స్ మామ్వి, brush, paste, comb,
బుగ్గలు మొన్న దాంట్లో కొత్తగా ఊగలు
wet tissues and ఒక ప్లక్కర్,
పడే
ఇంకా body lotion and sunscreen, main stickers, main ఫోన్కి charger, hair band, safety pins and కాటుక, అంటే బేబీ కానీ మామ్కి కానీ కాలుకి అట్లా దిష్టి తగలకుండా పెట్టడానికి. అండ్ షాంపూస్, ఇది వామ ఇంకా కాటన్ అండ్ వెల్లిపాయలు. వామ మామ్కి అంటే నోట్లో కొంచెం వేయడానికి, అండ్ కాటన్ ఇంకా వెల్లిపాయలు చెవులో పెట్టడానికి. సో మీ సైడ్ ఇలా పెడతారా లేదా కామెంట్ చేయండి. అంటే మా సైడ్ అయితే ఆఫ్టర్ డెలివరీ కాటన్ ఇంకా ఎల్లిపాయలు పెడతారు. అంతే ఇంకా వీడియో. Bye bye. ఇక్కడ వరకు చూసినందుకు thank you so much.
Bye. Okay. Okay.
అయిపోయింది.